స్వర్గానికి అర్హులు. అల్లాహ్ మనుషులను స్వర్గం కోసం సృష్టించాడు. కాని స్వర్గానికి అర్హత పొందేవారు కొన్ని ప్రత్యేక లక్షణాలు కలవారు. ఖురాన్ చెబుతోంది, నమ్మినవారు, సత్కార్యాలు చేసినవారు, నమాజులు కట్టుబడి నిలిపినవారు, జకాత్ ఇచ్చేవారు, వారికి వారి ప్రభువు దగ్గర ప్రతిఫలం ఉంది, వారికి భయం ఉండదు, వారు విచారపడరు. సూరహ్ బఖరా 2వ సూర 277 ఆయత్. అందువల్ల స్వర్గానికి అర్హులు: 1. ఇమాన్ ఉన్నవారు, అల్లాహ్, ఆయన దూతలు, పుస్తకాలు, ఆఖిరత్ మొదలైన వాటిపై విశ్వాసం. 2. నమాజ్ కట్టుబడేవారు, 5 సమయాలు క్రమం తప్పకుండా చేయడం. 3. జకాత్ మరియు దానం చేసేవారు, ధనాన్ని ద్వారా పేదలకు సహాయం చేయడం. 4. మంచి పనులు చేసేవారు, నిజాయితీ, దయ, సహనం, సహాయం చేసేవారు. 5. అల్లాహ్ భయంతో జీవించేవారు. ప్రవక్త చెప్పారు, ఎవరైతే లా ఇలాహ ఇల్లల్లాహ్ అని హృదయపూర్వకంగా చెబుతారో వారు స్వర్గంలో ప్రవేశిస్తారు. బుఖారీ. కాబట్టి ఇమాన్ మరియు సత్కార్యాలు కలిగిన వారే స్వర్గానికి అర్హులు.